Hello hi welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను ఒక ఎగ్జిబిషన్కి అనేది వెళ్తున్నాను. సో అందుకోసం ఇక్కడ రెడీ అయిపోయాను. సో నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో మా వారు పిల్లలు అందరు రెడీ అయిపోయారు. సో ఇప్పుడు మేము స్టార్ట్ ఎగ్జిబిషన్కి అనేది వెళ్తున్నాము. ఇది కూకట్పల్లిలో ఉందనమాట. సో సమ్మర్ సో సమ్మర్ కదా, కొంచెం పిల్లలు కూడా వన్ మంత్ నుంచి ఇంట్లోనే ఉంటున్నారు. సో వాళ్ళు కొంచెం ఫ్రీ అవుతారు. సో అందుకోసమే ఇక్కడ ఎగ్జిబిషన్కి అనేది తీసుకొచ్చాము. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మేము చూసారు కదా, మా పిల్లల్ని ఇక్కడ చిన్న ఒక చిన్న క్లిప్ అనేది తీసుకుంటున్నాము. సో లోపలికి అనేది ఎంట్రీ, సో టికెట్ కూడా ఉంటుందన్నమాట. సో కిడ్స్కు వేరే, అడల్ట్స్కి వేరే కూడా టికెట్స్ చే డిఫరెన్స్లో టికెట్స్ ఉంటుంటాయి. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ మేము లోపలికి వెళ్తున్నాము. సో చాలా బాగా ఇక్కడ అనిపించింది. చూసారు కదా, ఇవన్నీ స్నేక్ ఓన్లీ అక్వేరియం అనమాట. ఇది ఓన్లీ fish aquarium. So మనకి ఏమన్నా కావాలనుకున్నప్పుడు కూడా తీసుకోవడానికి ఏర్పాటు చేశారంట లోపల. సో ప్రజెంట్ అయితే మేము ఎంట్రీ కాబట్టి మేము స్టార్టింగ్ ఈరోజే వెళ్తున్నాము. ఎగ్జిబిషన్ పడి కూడా చాలా రోజులు అయింది. సో చూద్దాం. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అనేది ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుందని అన్నారు. సో చూద్దాం ఒకసారి పిల్లలతో విజిట్ చేద్దాం అనేసి వెళ్తున్నాము. సో ఇక్కడ ఫిషెస్ అనమాట చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో ఇవి బ్లాక్ ఫిషెస్ లాగా ఉన్నాయి. సో వీటి నేమ్స్ అయితే మనకేం తెలియదు. సో చూపిస్తున్నాను. ఇక్కడ కలర్ఫుల్గా చిన్న చిన్నగా ఫిషెస్ కూడా ఉన్నాయి. సో ఫొటోస్ అనేది తీద్దాం అనుకున్నాను. సో చూసాయి కదా, కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. సో ఇవన్నీ ఫిషెస్ అనమాట. ఇవన్నీ ఇలా పెట్టేశారు. చాలా బాగున్నాయి, కలర్ కలర్గా ఉన్నాయి. సో చాలా రకాలుగా అన్నీ మీకు చూపించాలనేసి నేను చిన్నగా ఇట్లా వీడియో క్లిప్స్ అనేది చిన్న చిన్న తీసుకున్నాను. సో కలర్ఫుల్ కలర్గా చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అవి వాటిని చూసేసి. చాలా బాగున్నాయి కదా. వీటి నేమ్స్ అంటే నాకు కదా అక్కడ ఎవరికి కూడా తెలియదు అసలు. ఎవరికి కూడా అంత ఫిషెస్ మనం నేమ్స్ గుర్తుపెట్టుకొని ఓన్లీ కింద ఏమైనా ఉంటే చదువుకోగలం. కాకపోతే కింద కూడా అక్కడ ఏం అరేంజ్ చేయలేదు. ఓన్లీ ఇలా ఫిషెస్ అనేది పెట్టేశారు. చాలా బాగుందనమాట. పిల్లలు వన్ మంత్ నుంచి ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళు కొంచెం టైంపాస్ అవుతుంది అనేసి ఇలా తీసుకొచ్చాము బయటికి. చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి, చాలా చిన్నవి ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. కలర్ కలర్ ఫిషెస్ కలర్స్లో కూడా అరేంజ్ చేశారనమాట. సో వాళ్ళకి ఇక్కడంతా ఫుడ్ అనేది కింద అరేంజ్ చేస్తారు కదా, మనకు తెలిసింది అక్వేరియంలో ఎలా పెడతారో అలాగే ఉంటాయి. సో అలా ఉంటేనే వాడికి కూడా హెల్తీగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి అలా పెట్టేశారు.
సో ఇక్కడికి రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. సో టైం అనేది కుదరట్లేదు అసలు. మ్యాక్సిమం మేమైతే ఇంట్లోనే పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకు చదివించుకుంటూ గేమ్స్ అవి ఇవి ఆడిపించుకుంటూ ఉంటున్నాం అనమాట. ఇంకా మా వారి కొంచెం ఫ్రీ అయ్యాక తీసుకెళ్తానని చాలా రోజుల నుంచి చెప్తున్నారు, కాకపోతే వీలు అవ్వట్లేదు. సో ఇది లోపల ఎంట్రన్స్ చూసారు కదా, అక్వేరియం అనేది ఇలా రౌండ్గా అరేంజ్ చేశారు. ఇలా మనం అన్నది వెళ్ళాలి. సో పైనుంచి కింద నుంచి కూడా చాలా బాగా చేశారు. చూసారు కదా, పైనుంచి కూడా చాలా బాగున్నాయి. ఎంత బాగుందంటే ఎంత బాగుంది. ఫస్ట్ టైం నేను కూడా ఇలాంటి అక్వేరియం అనేది చూడడం. సో అందుకోసం చిన్న క్లిప్లను తీసుకున్నాను. సో మా పిల్లలకి వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, వాళ్ళకు ఒకసారి చూపిద్దాం, వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి తీసుకొచ్చాము. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. అబ్బా చాలా చాలా నచ్చేసాయి నాకైతే. సో కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. నేను ఏదో మాట్లాడాలి అనుకున్నాను, కాకపోతే వీటిని చూసి వీటి గురించే చెప్పాలనిపిస్తుంది. సో చాలా చాలా బాగున్నాయి. చాలా చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ఎంత బాగున్నాయి అంటే అబ్బా చూస్తూనే ఉండాలనిపించింది. కాకపోతే జనాలు మనల్ని తోసుకుంటూ కూడా వెళ్ళేటట్లున్నారు, అంత మంది ఉన్నారనమాట. సో వాళ్ళ వాళ్ళ కోసం మనం మనం కొంచెం ముందుకు మూవ్ అవ్వాలి. సో డెఫినెట్గా అందుకోసమే బయటికి వెళ్తున్నాము. సో ఇంకా జనాలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి మనం ఎలాగో మూవ్ అవ్వాలి. సో ఇది పైనుంచి మన లోపల మనం వెళ్ళే ఎంట్రన్స్ నుంచి ఇలా ఉంటుంది అనమాట. ఈ పైన అంతా అక్వేరియంలో అన్ని ఫిషెస్ అనేది పెట్టారు, చాలా బాగుంది. సో మీరు కూడా ఎవరైనా చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో చిన్న వీడియో కూడా, చిన్న ఫోటో తీయడానికి కూడా ఇక్కడ వీలు లేదు. సో జనాలు వెళ్ళే వరకు కొంచెం ఫ్రీగా చూసుకొని ఇక్కడ చిన్న క్లిప్ అనేది మేము తీసుకోవడం జరిగింది. సో తోసుకుంటూ అనేది వెళ్తున్నారు. ఇంకా తెలిసింది కదా, ఎక్కడ ఏది ఉన్నా కూడా మనం వాలిపోతూనే ఉంటాము. అలా మేము ఇక్కడ చిన్నగా ఒక ఫోన్ ఫోటో ఫోను ఫోన్లో అయితే అందరూ ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టుకొని ఫిషెస్ అన్నిటినీ కెమెరాలో బంధించుకుంటూ తిరుగుతున్నారు. సో మనమేం తక్కువ కాదు, మనం కూడా తీసుకుంటున్నాం అనమాట. సో అలా ఇలా అక్వేరియంకి వెళ్ళి మా పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళైతే చాలా చాలా ఎంజాయ్ చేశారన్నమాట. సో చూస్తూనే ఉన్నారు, ఇంకా వాళ్ళు అక్కడ కదలలేకపోతున్నారు అనమాట. వాళ్ళు ఆ ఫిషెస్ను ఫస్ట్ టైం వాళ్ళు కొంచెం దగ్గర నుంచి చూడడం, అలా పెట్టి ఉన్నాయి కూడా చూడడం చాలా, అంటే ఇన్ని ఫిషెస్ అని మాత్రం ఒకటేసారి చూసేసరికి వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. సో వాళ్ళు కూడా ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఇలా తీసుకెళ్ళు తీసుకెళ్ళు డాడీ తీసుకెళ్ళు అని చెప్పేసి. సో ఎగ్జిబిషన్కు మేము చాలా తక్కువగా వెళ్తుంటాము. సో అందుకోసమే వాళ్ళ కోసానికి అనేది ఇంకా ఎలాగో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే స్కూల్ అనేది అలా ఆన్ అవుతుంది. అప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళకు టైం కుదరదు, మనకు టైం కుదరదు కాబట్టి సో వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడే కొంచెం వాళ్ళకు చూపించాలి అనేసి తీసుకొచ్చామన్నమాట. సో చాలా బాగున్నాయి కదా, ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో అందరూ వీడియోలు ఆన్ చేసుకొని ఫొటోస్ తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ చాలా బాగున్నారన్నమాట. నాకైతే ఫిషెస్ చాలా చాలా బాగా నచ్చేసాయి.
సో ఎంత తీసుకున్నా కూడా కొత్త కొత్తగా కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. ఈ నేమ్స్ మీకు ఎవరికైనా తెలిస్తే మాకు కూడా చెప్పండి అనమాట. సో ఇవి నాకైతే ఒక్కదాన్ని నేమ్ కూడా నాకు తెలియదు. సో ప్రజెంట్ అయితే నేను చూసుకుంటూనే వెళ్తున్నాను. సో అది అనమాట. ఇక్కడ fish aquarium అని చాలా బాగుంది. చాలా పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. సో కొన్ని కొన్ని మాత్రం నేను క్యాప్చర్ చేయగలిగాను. చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు. ఇవి కింద వాళ్ళ ఫుడ్ అరేంజ్మెంట్ అనమాట. సో అక్కడక్కడ చిన్న చిన్నగా ఫిషెస్ అన్నీ చనిపోయాయంట. మా పిల్లలు అంతా తీక్షణం కూడా గుర్తించారు. సో చనిపోయావని చెప్తున్నారు. సో ఇక్కడ జలకన్య అనమాట. చాలా బాగా నేను ఫస్ట్ టైం జలకన్య ఉందని విన్నాను. ఇక్కడ జలకన్య ఉంది అని చెప్పేసి విన్నాను. సో ఇది చూద్దామని కూడా నేను కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అయిపోయి వెళ్ళాను అనమాట. సో చూశాను, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ జల జలకన్య ఉందని తెలిసి చూద్దామనేసి వెళ్ళాను. సో చూసారు కదా, ఇది అనమాట జలకన్య. ఒక టూ అనేది ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇది ఒకటే తీసుకున్నాను నేను. సో ఇక్కడికే జనాలు అనేది చాలామంది వచ్చేసారన్నమాట. ఇక్కడే చాలా గుమ్ములు గుమ్ములు ఉన్నారు. సో వాళ్ళని తోసుకుంటూ కొంచెం ఫ్రీ అయ్యాక నేను తీసుకున్నాను అనమాట ఇది. సో మీకు చూపిద్దామనేసి ఇక్కడ చిన్నగా తీసుకున్నాను. సో ఇప్పుడు పైకి అనేది వెళ్తుంది. సో చూసారు కదా, ఇలా పైకి వెళ్తుంది. ఇంకా అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నారనమాట, అక్కడే పైననే ఉన్నారు. సో కిందికి అనేది రాలేదు. సో మీకు చూపించాలి అనుకొని వచ్చాక తీద్దామని చెప్పేసి నేను అలాగే ఉన్నాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వస్తున్నారు. సో ఇది స్టార్టింగ్ అనమాట. సో మా పిల్లలు కూడా ఇక్కడే చిన్నగా చూస్తున్నారు అనమాట. వాళ్ళు కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇలా జలకన్య వాటర్లోనే ఉంటుందనేసి వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఎప్పుడు ఫిషెస్ అవే చూ చూస్తాం కదా, ఇలా జలకన్య కూడా వాటర్లో ఉంటుందా అనేసి కొంచెం ఎగ్జైట్ ఫీల్ అయ్యారు. చూ చూసారు కదా, అందరూ హాయ్ హాయ్ చెప్తున్నారు. సో లవ్ సింబల్ పెట్టేసి ఫ్లయింగ్ కిసెస్ కూడా ఇస్తుంది ఇక్కడ. చాలా బాగా అనిపించింది. సో చూసామన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ జలకన్య ఉందని చెప్పేసి అందరు రావడం జరుగుతుంది. సో చాలా బాగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా అందరూ ఇక్కడ కొంచెం స్పెండ్ చేయొచ్చు. కొంచెం వన్ అవర్ టూ అవర్స్ కొన్ని కొంచెం ఇక్కడ టైం స్పెండ్ చేసి చూ చూడొచ్చు అనమాట. సో అందుకోసం కూడా కొంచెం టైం తీసుకొని కూడా ఇక్కడ చాలామంది వచ్చారు. సో మేమైతే ఇక్కడ చిన్న చిన్నగా మా పిల్లల్ని ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ దాకా ఉన్నాము. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ షాపింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ అన్ని ఐటమ్స్ అనేది ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో వాళ్ళందరూ ఇక్కడ వచ్చి పీస్ఫుల్గా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. సో మేమైతే ఏం షాపింగ్ అనేది ఏం చేసుకోలేదు, ప్రజెంట్గా తిరిగి చూసాము. సో మా పిల్లలు కొంచెం వాళ్ళు కూల్ డ్రింక్స్, వాళ్ళు బయటకు వస్తే ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి వాళ్ళు కొంచెం కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇవే వీటికి వీటితోనే సరిపెట్టుకున్నారు.
ఇంకా అదర్ ఐటమ్స్ అనేది మేము ఏం కొనుక్కోలేదు. సో ప్రజెంట్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా కలర్ఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. సో మనీ గట్టిగా తీసుకొని వస్తే కానీ ఇక్కడ షాపింగ్ అనేది అవ్వదనమాట. సో అందుకోసమే వెళ్ళి చూస్తే ఏదైనా ఒకటి తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది. మన లేడీస్ కదా, ఏదైనా మనకు వస్తుంది కాబట్టి చూడకుండా వస్తేనే కొంచెం మనం హ్యాపీగా ఉంటాం అనమాట. చూసాక మళ్ళీ తీసుకోలేదని ఫీల్ అవుతాము. సో ఒకటి అనేది నచ్చదు, అన్నీ నచ్చుతుంటాయి. సో అందుకోసమే నేను మ్యాక్సిమం తీసుకునాలి అనుకుంటేనే చూస్తాను, లేకపోతే చూడను. సో ఇక్కడ బాణం ఇదొక గేమ్ పిల్లలు ఇది ఆడతామని చెప్పేశారు. సో అందుకోసమే వాళ్ళతో వాళ్ళ డాడీ కొంచెం వాళ్ళకు పట్టి చూపిస్తున్నారు అనమాట ఎలా కొట్టాలనేసి. ఒక ఫైవ్ ఇస్తారు, ఆ ఫైవ్ స్టిక్స్ ఇస్తారనమాట. వాటితోనే ఇక్కడ గురి చూసి కొట్టాలి, ఎల్లో మెయిన్ అనమాట. సో ఒక త్రీ అనేది వాళ్ళు స్పాట్ దగ్గరికి వెళ్ళారు వెళ్ళింది. సో మిగతా త్రీ అదర్ సైడ్ వెళ్ళిపోయాయన్నమాట. సో ఇంకా చాలా గేమ్స్ అనేది ఆడతామన్నారు. సో ఇంకా మేము వెళ్ళింది సెవెన్ థర్టీకి అలా వెళ్ళామన్నమాట నైటు. ఇంకా లేట్ అయిపోతుంది అనేసి మేము తొందర తొందరగా కొంచెం ఇంకా కొనాలి అనుకున్నప్పుడు చూడాలి కాబట్టి, వద్దనుకున్నప్పుడు చూసేది లేదు కాబట్టి నేను మ్యాక్సిమం ఏం చూడను. సో ఇవన్నీ పిల్లల గేమ్స్ అనమాట. సో ఇక్కడ జెయింట్ వీళ్ళు అవన్నీ ఉంటాయి, చాలా బాగుంది. సో మా పిల్లల్ని జెయింట్ వీళ్ళు ఎక్కిద్దామని అనుకున్నాను. సో వాళ్ళు కొంచెం భయపడ్డారు అనమాట. సో ప్రజెంట్ అయితే చూసాము. కొన్ని చిన్నపిల్లల గేమ్స్ ఉంటే కదా అవి మాత్రమే వాళ్ళతో ఆడించాము. మిగతావన్నీ ఇంక ఇలా పెద్ద పెద్దవి ఉన్నాయి జెయింట్ వీల్స్, ఇవన్నీ వాళ్ళు భయపడేటివి ఎందుకు ఆడించి మళ్ళీ తెచ్చుకోవడం అనేసి నేను ఆడించలేదు. సో వాళ్ళు కూడా ఆడుకోమని చెప్పారు, ఎక్కమని చెప్పేశారు. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. సో టూ అవర్స్ అయితే ఇందులోనే స్పెండ్ చేసాము. సో ఇవన్నీ పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కింద రే ట్రైను ఇవన్నీ ఆడతారు కాబట్టి కొంచెం చూసాము. చూసిన తర్వాత ఇంకా మేము ఇదే ఎంట్రీ అనమాట. లోపలికి వెళ్ళడానికి అటు సైడ్ నుంచి లోపలికి ఇది అవుట్ సైడ్ ఎంట్రీ అనమాట. ఇంకా ఇప్పుడు బయటికి వెళ్ళే టైం వచ్చింది కాబట్టి ఇంకా మేము కొంచెం చూసారు కదా వాళ్ళు ఐస్ క్రీమ్ అనేది తింటున్నారు. సో ఎక్కడ వెళ్ళినా కొంచెం ఫుడ్కు ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, పిల్లలు అన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒకటి కొనించాలి, లేకపోతే వాళ్ళు మారం చేస్తారు. సో అది ఇది ఇది మేము ఈరోజు టైం స్పెండ్ చేసిన ఎగ్జిబిషన్లో. సో మా పిల్లలు కూడా చాలా హ్యాపీ. సో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం ఆల్మోస్ట్. సో నెక్స్ట్ ఇక్కడ మేము రెస్టారెంట్కి వచ్చామన్నమాట. సో కొంచెం తిరిగేసాం కదా, ఆల్రెడీ నైన్ అవుతుంది. సో నైన్ ఫిఫ్టీన్ అవుతుంది కాబట్టి మేము ఇక్కడ బిర్యానీ అనేది ఆర్డర్ చేసుకొని సో వేరేవి ఏవి ఆర్డర్ చేసుకోకుండా ఓన్లీ బిర్యానీ తినేద్దామనేసి బిర్యానీకి వచ్చాం. సో ఈడు చూడండి నన్ను ఫోటో తీయించు వీడియో తీయని చెప్పేసి అలా చూస్తున్నాడు. సో అందుకోసమే వాడిని మాత్రం తీసాను అనమాట. ఇంకా వాళ్ళు బిర్యానీ ఆర్డర్ చేశారు, తినేసాము. సో ప్రజెంట్ నేను తినేసాను అనమాట. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you.